చాలా బాగుంది. Must watch in theatres. ఇది కంపల్సరీ రాజ్ తరుణ్కి కమ్బ్యాక్. సో <laughs> అందరూ ఎంజాయ్ చేస్తారు. కంపల్సరీ అందరూ వెళ్ళి థియేటర్స్లో చూడండి. చాలా బాగుంది, చాలా బాగుంది. అందరూ బాగా యాక్ట్ చేశారు. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. హీరోయిన్ కూడా బాగా యాక్ట్ చేశారు. అందరూ ఆల్ యాక్టర్స్. ఎస్, కామెడీగా ఉంది, అందరికీ నచ్చుద్ది కామెడీ నచ్చిన వాళ్ళకి. సో అందరూ వెళ్ళి చూడండి.
చాలా బాగుంది. స్టోరీ అంతా చాలా బాగుంది. ఫుల్ కామెడీగా కూడా చాలా సూపర్గా ఉంది. మూవీ అంతా చాలా బాగుంది. చాలా బాగున్నాయి. చాలా ఫుల్ కామెడీ, చాలా చాలా బాగా నచ్చుతుంది అందరికీ. చాలా చూడొచ్చు కూడా, చాలా బాగుంది కూడా, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఫుల్ ఇచ్చేసా నేనైతే.
ఆఫ్టర్ లాంగ్ టైం నిజంగానే రాజ్ తరుణ్ గారికి అద్భుతమైన సక్సెస్ వచ్చింది. ఎవ్రీ సీన్ చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ప్రేక్షకులు నిజంగానే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారు. అద్భుతంగా వచ్చింది సినిమా, సూపర్ డూపర్ హిట్ అంతే. డైరెక్టర్ గారు కానీ ఫోటోగ్రఫీ చాలా బాగుంది, బ్యాక్గ్రౌండ్ స్కోరింగ్ చాలా బాగుంది. అందరూ చూసి ఫుల్ ఫుల్ మిల్స్ అంతే. దీనికి ఇంకా no voice, super. Yes, 100% comeback. Hero గారికి ఇంకా స్టార్ట్ అయింది, గుడ్ టైం, పక్కా హిట్.
ఫుల్ కామెడీ ఎంటర్టైనరు, అందరూ వచ్చి చూడొచ్చు, పిల్లలు పెద్దలు అందరూ వచ్చి చూడొచ్చు. ఇది రాజ్ తరుణ్ కంబ్యాక్, ఇంకా అంతకుమించి ఇంకేం చెప్పలేము. డైరెక్షన్ సూపర్, సెకండ్ మూవీ అయినా చాలా బాగా చేశారు డైరెక్షన్, అందరూ చూడొచ్చు.
బాగున్నాయి సినిమా, బాగున్నాయి. కామెడీ ఫైట్స్ అన్నీ బాగున్నాయి. కొత్తగా ఉన్నాయి సినిమా, సాంగ్స్ బాగున్నాయి.
సినిమా చాలా బాగుంది. ఆ పటాకులు సౌండ్ వస్తున్నాయి. మేము ఫ్రెండ్స్ అందరం బాగా వచ్చాము, ఎంజాయ్ చేసాము, ఎక్కడ బోర్ కొట్టదు. సినిమా మాత్రం చాలా బాగుంది. పబ్లిసిటీ ఇంకా బాగా చేసుకుంటే ముందు సినిమాల కన్నా ఈ సినిమా రాస్తుంది చాలా బాగుంది. ఎంటర్టైన్మెంట్ ఫ్యామిలీ కంబ్యాక్ అవ్వచ్చు, కానీ పబ్లిసిటీ చేసుకోవాలి, ఎందుకంటే సినిమా చాలా బాగుంది కాబట్టి. ముందు సినిమాల కన్నా ఈ సినిమా అయితే చాలా బాగుంది. సినిమా అయితే అందరూ తప్పకుండా చూడండి, చాలా బాగుంది. సూపర్. మేము ముగ్గురం కలిసి ఫ్రెండ్స్ వచ్చాము.